హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. chicken ఇష్టపడే వాళ్ళకి రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. mughlai chicken చాలా టేస్టీగా ఉంది అండ్ ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Let's start. ముందుగా 1 కిలో chicken తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే చాలా బాగుంటుంది. రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. పావు చెంచా పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని chicken పీసెస్కు బాగా పట్టించండి. చూడండి, మొత్తం అంతా ఇలా బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా సన్నటి చీలికలుగా చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలను వేసుకోండి. ఫ్రై చేసుకున్న 20 జీడిపప్పులు, 15 బాదం పప్పులను వేసుకోండి. అలాగే అరకప్పు పెరుగును వేసుకోండి. వీటన్నింటినీ కలిపి ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని 4-5 టేబుల్స్ ఆయిల్ వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలుకలు, 4 లవంగాలు, ఒక నల్ల యాలుక, ఒక మరాఠీ మొగ్గ, చిన్న జాపత్రి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ మసాలాస్ అన్నింటినీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత 4 పచ్చిమిరపకాయలను ఇలా మజ్జిగ చీరుకొని వేసుకోండి. అలాగే ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken పీసెస్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని chicken నుండి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యన కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్ది చూసుకొని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, లేదంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న gravy ని వేసుకోండి. ఈ gravy chicken పీసెస్ పట్టేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. కర్రీ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, మన mughlai chicken curry ready.
చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, ఫ్లేవర్ రైస్, పులావ్ ఇలా ఎందులోకైనా పరాటా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.